సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము పద్దెనిమిది పన్నెండు రెండు వేల సంవత్సరమున అనఘాష్టమి సందర్భంగా స్వామివారిచ్చిన దివ్య సందేశము. స్వామి అనియు గురువు అనియు ప్రతి వారిని సంబోధింపరాదు. అనఘ అనగా స్త్రీ అని కాదు, జీవుడే. జీవుడు ప్రకృతి రూపుడు కావున స్త్రీయే. పురుషుడు పరమాత్మ ఒక్కడే. ఈరోజు మనము అనఘను ఆదర్శంగా తీసుకోవాలి. పాపరహితుడైన పరాభక్తి కల జీవుడే అనఘ. నాస్తికత్వము కన్నా పామర భక్తి గొప్పది. పామర భక్తిలో ఐహికములను సాధించుకొనుటకు భక్తి ఉండును. ఇది రక్తికి కారణమగు భక్తి. దీనికన్నను గొప్పది జ్ఞానము. జ్ఞానము వలన భగవంతునిపై తీవ్రాకర్షణము ఏర్పడినచో అదియే జ్ఞానయోగ సిద్ధి. అది ఏర్పడినదా లేదా అనువానికే దత్త పరీక్షలు. జ్ఞానసిద్ధునికే భక్తి యోగమునకు అర్హత. జ్ఞానయోగమునకు అందరు అజ్ఞానులను అర్హులే కావున పరీక్షల అవసరము లేదు. జ్ఞానసిద్ధునకు భగవదనుగ్రహము చేత పరాభక్తి లభించును. ఈ భక్తి పామర భక్తి కన్నను ఎంతో ఉత్తమము. ఇది ముక్తికి కారణము. ఈ పరాభక్తినే భక్తి అనవలయును. భక్తి రసస్వరూపిణి. భగవంతుడు రసస్వరూపుడు కావున భక్తి లభించిన భగవంతుడు లభించినట్లే. ఈ రసస్వరూపమే బ్రహ్మానందము. ఐహికములన్నీయును నీరసములే, రసభ్రమను కలిగించునవి. పామరుడు రసస్వరూపుడగు భగవంతుని రసస్వరూపిణియగు భక్తిని ఉపయోగించి నీరసములను సాధించుకొనుచున్నాడు. అమృతమును దానము చేసి క్షారజలమును సాధించుకొనున్నట్లుండును. భగవంతుని లక్షణములు జ్ఞానము, ప్రేమ మొదలగు కళ్యాణ గుణములే తప్ప శంఖ చక్రాది వేషములు కానీ అష్టసిద్ధులు కానీ కావు. వేషధారియగు నటుడు భగవంతుడు కాడు. అట్లే అష్టసిద్ధులను ప్రదర్శించు రాక్షసుడును క్షుద్రమాంత్రికుడు భగవంతుడు కాజాలడు. కావున నరాకారమున వచ్చిన సాకారుడగు భగవంతుని గుర్తించు లక్షణములను గ్రహించవలయును. నిరాకారము నుండి సాకారమునకు వెళ్ళునప్పుడు సాకారములో అల్పసిద్ధి లభించును, నరాకారములో పూర్ణసిద్ధి లభించును. సాధనలో త్రికరణముల ఏకత్వము మొట్టమొదటి మెట్టు. అనగా కాయేన వాచ మనస ఏకత్వముండవలెను. స్వామి అనియు గురువు అనియు ప్రతివారిని సంబోధింపరాదు. పరిపూర్ణ విశ్వాసము కుదిరినప్పుడే ఆ శబ్దములను ప్రయోగించవలెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.